కావాలంటే ఇంకెలా ఎవరికి వెళ్ళండి, అనుక్షణం ఉన్నది.
సార్ యాక్సిడెంట్ అవ్వాలి సేవ్ అయిపోయాం. యాక్సిడెంట్ అట్లా పెడితే ఏంటిది?
అది పోలీసుని అడగండి, అనుక్షణం ఉన్నాయి ఇక్కడ.
ఏపీఏ ఫుల్ ఫామ్ ఏంది?
Hello guys, welcome to my YouTube channel Rishi Traveller 1. So due to heavy rain ఒక వీడియో కూడా తీయలేదు, డైరెక్ట్ మారేడుమిల్లి వచ్చేసాం. సో ప్రజెంట్ ఇక్కడ లోకల్లో ఉన్న Maredupalli near by water falls cover చేయడానికి అని చెప్పేసి నేను స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్లీ 20 మెంబర్స్ అని చెప్పేసి అనుకున్నాము, కానీ ఆల్ ఆఫ్ సడన్గా అందరికి అదొకటి ఇదొకటి వర్క్ వచ్చేసరికి లెఫ్ట్ ఫైనల్గా 14 మెంబర్స్ అయిపోయాం. చూద్దాం రైడ్ ఎలా ఉండబోతుందో. కానీ ఘోరంగా డిలే అంటే డిలే అయిపోతుంది మా రైడ్ మొత్తం. సో బైక్ చూసి చెప్పాలంటే మనది మీటియోర్ మీకు తెలిసిందే, and one more Dominar 250, Benelli 500, RC 390, and one more Meteor, one more Meteor, Dominar 250, and one Himalayan 450, ZX 10R,
carry చేస్తున్నారా?
ఇంకోటి Apache RTR 180. Video. So group మొత్తం ఆర్గనైజ్ చేసింది మణికంఠ, is the one. చెప్పానంటే మంచి మంచి సీనరీస్ అన్నీ మిస్ అయిపోయాయి వర్షం చేయబట్టి, ఇలా క్యాప్చర్ చేయలేకపోయినాను. Sorry somewhat for nothing. Hi friends, like నిన్న నైట్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా వర్షం కొట్టింది. క్యాంప్ స్టే అని చెప్పేసి అని తీసుకున్నాం కానీ మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ నియర్ బై సంథింగ్ ఏదో మూవీ షూటింగ్ అవుతుంది, వెళ్దామని చెప్పేసి అనుకున్నాం కానీ like we don't have that much time to go there.
What right maybe. So ఫైనల్గా Maredumilli from Karimnagar. And first thing ఏం చెప్పాలంటే మన బ్రేక్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. సి ఆ స్క్రూ ఒకటి ఉంటుంది కదా, స్క్రూ మొత్తానికే వెళ్ళిపోయింది. So only engine braking and front brake. Literally ఈ రోడ్లో నడుపుదామంటే ఘోరంగా అంటే ఘోరంగా భయం వేస్తుంది. మొత్తం స్లైడ్ స్లైడ్ ఉంది రూట్ అంతా. చూడండి, you can see ఎంత ఎంత పెద్ద లొందలు ఉన్నాయో. చెప్పానంటే we had everything, Insta 360, drone, camera, కానీ ఒక్కటి కూడా వాడలేదు చెప్పానంటే. అండ్ మోర్ ఓవర్ ఈ వర్షం చేయబట్టి ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది అనిపించింది మాకు ఈ రైడ్ మొత్తం. సి కొన్ని తీయాలనుకుంటే తీయొచ్చు, కానీ ఆ తీయరాకుండా కూడా ఉండిపోయింది మాకు. అలా అని చెప్పేసి అనే ఇక ఎందుకు అట్టిగా అంటే పైసలు ఎవరికి ఊరికే రావు కదా, సో that మా లిమిట్లో మేము ఉన్నాం. మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది. లైక్ మా బైక్స్ చూపిస్తా ఆగండి, I show you. వచ్చేంటంటే రైడ్లో మనకు పెద్ద దెబ్బ అంటే పెద్ద దెబ్బ పడ్డది. ఒకటి brake and one more thing మన బ్యాటరీ ప్రాబ్లం కూడా ఉంది. లైక్ మేము స్టార్ట్ అయిపోయినాం, బ్యాటరీ హ్యాండ్ ఇచ్చి స్టార్ట్ అయింది. And these our beauties. ఇగో అట్లుంటుంది మా తోటి ముచ్చట. బ్రో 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 మనోళ్ళు దగ్గరనే కదా అని చెప్పేసి అని గేర్ ఏం వేసుకోలేదు. ఓ భయ్యా అమ్మా. అండ్ సి మన బ్రేక్ ఖరాబ్ అయిందని చెప్పేసి అన్నా కదా, అది కూడా చూపిస్తావు. అమ్మా ఇదిగో దీంట్లో ఒక స్క్రూ ఉంటుంది, ఈ స్క్రూ మిస్ అయిపోయింది బైక్ వైబ్రేషన్కి. అండ్ ఆ స్క్రూ కూడా తీసుకోవాలి. అమ్మా here is the location. Hi hi.
వాటర్ ఫాల్స్ రోడ్ల మీద ఆపేసి మమ్మల్ని ఘోరంగా అంటే ఘోరంగా ఆడుకుంటారు. ఇక్కడ మామిడి పండ్లు అని చెప్పేసి వెనక స్టాప్ పెట్టుకొని డైరెక్ట్ తాడు కట్టి ఘోరంగా అంటే ఘోరంగా చేస్తారు. అమ్మా, ఇది టూ మచ్. ఇది ఏమో ఇది ఒక టోల్ గేట్లాగా అయిపోయింది వీళ్ళకి. ఫక్. అమ్మా ఏమున్నారమ్మా మీరు, ఇది టూ మచ్. ఇది మీ లెక్కల రోజుకు 100 బండ్లు వస్తే 100, అరే 1000 రూపాయలు. సూపర్ బాగుంది. ఇక్కడ మంచి టర్నింగ్ పాయింట్ చూసుకొని ఆపేసినారు. అనా hi hi man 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 man, location మాత్రం వేరే లెవెల్ ఉంది. సి లిటరల్లీ వాస్. అరే ఏంట్రా వీళ్ళు, అమ్మా తోడు. ఏ ఉరుతుందమ్మా ఏమో, ఇస్తే తీసుకోవాలి లేకపోతే లేదు. What is demand మా తోడు. Back to back stops, back to back stops. ఏదో టోల్ గేట్ ఫాస్టాగ్ లెక్కలు ఉంది. మ్యాన్ సీరియస్ అసలు మా వాళ్ళతో నేను అసలు ఒక ఫోటో లైక్ వీడియో క్లిప్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి అంటున్నా, మా వాళ్ళు కొట్టేదే కొడుతారు. సి లైక్ మంచి మంచి వ్యూ పాయింట్స్ అవుతున్నాయి గ్రీనరీ ఇక్కడ. నేను టు టాక్ విత్ దెమ్. మరి ఏంట్రా మీరు అమ్మా, this is not correct. అస్సలు అస్సలు అంటే కరెక్ట్ కాదు. సి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గరనే ఏమో పోలీసు వాళ్ళు ఏమంటారా వీళ్ళు, ఏమంటలేరా వీళ్ళను? Man this is not correct. అస్సలు అంటే అసలు కరెక్ట్ కాదు.
మనడేమో షో చేస్తాడా? చలో let's go there. మనోడు హీరో ఆపేయండు. I think what he will do I don't know.
ఇక్కడ కాదండి, ఎదరికి వెళ్ళండి.
సార్ యాక్సిడెంట్ అవ్వాలి సేవ్ అయిపోయాం.
అనుక్షణం ఉన్నది.
యాక్సిడెంట్ అట్లా పెడితే ఏంటిది?
అది పోలీసుని అడగండి. అనుక్షణం ఉన్నాయి ఇక్కడ.
ఏపీఏ ఫుల్ ఫామ్ ఏంది?
ఆహా, మీరెవరండి ఎందుకు?
ఫుల్ ఫామ్ ఏది?
మీకు చెప్పాల్సిన అవసరం ఉందా?
అసలు మీకు చెప్పవలసిన అవసరం లేదు.
లేక పోలీసులు అడిగినంటే మీరేంటిదండి?
మీకు చెప్పాల్సిన అవసరం ఉందా?
మీకు చెప్పవలసిన అవసరం లేదు.
మీతోని మాట్లాడట్లేదు.
మీకు చెప్పవలసిన అవసరం లేదు.
మా వాళ్ళే కదా, మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా
మీరు ఇక్కడ
మీకు అవసరం లేదు.
మాకు.
కూర్చున్నారు, అది చూస్తున్నారు, కానీ మీ
అది మాకు
అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది.
పోలీసే జడ్జి గారు వచ్చి ఆపారండి.
సంబంధం లేని విషయం.
జడ్జి గారిని ఆపారు అక్కడ.
మీకు ఇంకో విషయం తెలుసా?
జడ్జి గారిని ఆపారు అక్కడ.
మీరు ఫోన్లని వదిలేశారు. వాళ్ళు మామూలుగా గట్టిగా పట్టుకుంటే మీరు కదలను కూడా కదలరు ఇక్కడ.
జడ్జి గారికే ఇది లేదు. నువ్వు కబుర్లు చెప్తున్నావు.
వాళ్ళు మీరు క్షణం కూడా కదలలేరు వాళ్ళు పట్టుకుంటే.
పాయింట్ లేదు. Third time somebody almost fell. These idiots are sitting here and doing nothing.
ఏమో this too much ఇది. సి చెక్ పోస్ట్ ఉంది వాళ్ళ ఏంటిది వాళ్ళు ట్రాఫిక్ లైక్ ఫారెస్ట్ ఆఫీసర్ పోలీసులు అడిగానంటే వీళ్ళు ఏడ కూర్చొని ఎక్కుతున్నారు అంటే లైక్ వీళ్ళకు కమిషన్ పోతుంది అనుకుంటా. మరీ ఇట్లా ఉండొద్దు అబ్బాయి. పుక్కిట్లు ఇస్తున్నారా మీకు జాబులు వాడుకోవాలరా? Hey bro, oh fuck
Okay okay okay,
bro, కొంచెం లిఫ్ట్ చేయి. స్టాండ్ స్టాండ్ లే, స్టాండ్ ఆగదు. బండి ముందుకు చేద్దాం బ్రో. కొంచెం బండి ముందుకు బ్రో. యా
all okay.
Yeah okay.
అది మధ్యలో స్లిప్ అయిందన్న.
క్లచ్ ఏం ఇరగలే కదా,
రే రే రే
ఇదేం వదిలేదు.
ఫ్యూయల్ లీక్ అయింది.
ఫ్యూల్ లీక్ అయిందా?
కింద పడ్డది అక్కడ ఫ్యూయల్.
Okay, no problem.
కాదు బ్రో, సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళే కెమెరాలో.
సపోర్ట్ కాదు, కెమెరా గుంజుకొని అంటున్నాడు వాడు. పోలీసులు అడిగాడు, వాడేం ఎక్కుతున్నాడు, మనకి పుక్కిట్లు ఇచ్చారు జాబు.
ఫారెస్ట్ ఆఫీస్
ఫారెస్ట్ అంట.
అదే ఫారెస్ట్ ఆఫీసర్. ఇంకా పోలీసులు అంటే వాళ్ళు పీకనే కూర్చున్నారు మరి
గాజులు కట్టుకుని కూర్చున్నాను.
అదే వాళ్ళ గాజులు వాళ్ళు వేసుకుంటారు ఇక.
పర్లేదు పోదాం.
చలో బా డన్.
వాళ్ళకి ఉంటది.
అదే కమిషన్ వెళ్తుంది వాళ్ళకి, అందుకే అట్లా చేస్తారు వాళ్ళు. ఫక్.
Self తీసుకోవట్లేదా bro?
Self తీసుకుంటే ఫ్యూయల్ లీక్ అయింది.
ట్యాంక్ ఓపెన్ చేయండి ఒకసారి.
అవును, ఎయిర్లా కూడా అయితే కూడా అది కూడా అవుతుంది.
వెళ్దాం. I stop to tell that fucking thieves guys there. What the fuck you doing? I crash my engine with my car and
right
That's the airlock.
అంతే. ఎవరు వాళ్ళకి మన పోలీసులు లాగారు కదా అక్కడ, అదే ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉన్నాయి కదా, అక్కడ తోసేసి పోయి పైసలు తీసుకుంటారు ఏంది అని చెప్పేసి అక్కడ సీరియస్ అయ్యిండు. అన్నాక ఆడవాళ్ళందరినీ కెమెరాలు తీసుకొని వీళ్ళు రికార్డ్ చేస్తారు అనుకుంటే ఒక పెద్ద స్టంట్ ఇప్పటిదాకా.
అదే అదే ఆడు దిగాడు కదా, డౌట్ వచ్చింది, వెళ్ళాడు అడగడానికేమో అని.
వాళ్ళు కెమెరా లాక్కోండి, బ్యాగులు లాక్కోండి, తాళాలు లాక్కుండా వాళ్ళు కొడుతున్నారు.
వాడు ఏంటి పోలీసులు ఫోన్ చేయట, మరి నువ్వెందుకు కూర్చున్నావు అంటే నేను అటే కూర్చున్నా అంటా అంటు.
కెమెరా పెట్టుకోవద్దని రూల్ ఉందా? 60 పోసి ఎనభై
లేదు పోలీసులు అడగంటాడు.
పోలీసుడు అన్నాడా?
ఫారెస్ట్ ఆఫీసరే పోలీసులకు ఫోన్ చేసుకొని పోలీసులు మాట్లాడుకో అంటాడు వాడు.
Side side side.
సీరియస్గా మీరు ట్రావెల్ చేయాలనుకుంటే మాన్సూన్ సీజన్లో ట్రావెల్ చేయండి బా. That on bikes, no cars, no flights, no trains, just only on bike. Monsoon సీజన్లో డ్రైవ్ చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ అసలు నేను చెప్పడు కన్నా వన్స్ ఇన్ లైఫ్ టైం ప్లాన్ చేయండి అబ్బా. That in monsoon. మీకు చెప్తే కాదు కానీ I show you. అమ్మా తానే తానే నాని సి దీంట్లో నీకేం కనబడుతుందిరా అని వచ్చినా కూడా లైవ్లో వచ్చి చూడు మామ, you'll know the feel of nature. Man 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 see అలా పైనకి వెళ్ళి వస్తుంటే చూస్తుంటే man, this is a beast.
See, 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 see. ఎంత క్లియర్గా ఉన్నాయి వాటర్ చూడండి. Man, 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 man. ఎందుకో ఏమో తులి తిరిగిన మనసే. ఇప్పుడు మన మీటియర్ టర్న్.
ఇన్స్టా ఎక్కడ ఉన్నది?